పోలేరమ్మ అమ్మవారికి 1,00,000 రూపాయల చెక్కు విరాళంగా అందజేత. nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలులోని కోదండరాంపురం దేవాంగులు వీధిలో వెలిసి ఉన్న శ్రీ పోలేరమ్మ అమ్మవారికి నూతన పంచలోహ విగ్రహానికి 1,00,000 రూపాయల విరాళాన్ని చెక్కు రూపంలో అక్కిశెట్టి నరేంద్ర, శ్రీమతి మానసాదేవి గారు ఆలయ ప్రధాన అర్చకులు గంధర్ల శ్రీనివాసులు గారికి అందజేయడం జరిగింది. పోలేరమ్మ కమిటీ సభ్యులు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈరోజు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారికి పంచామృతాలతో, పసుపు కుంకుమలతో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. భక్తులందరూ పై కార్యక్రమంలో పాల్గొని కుంకుమార్చన నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించడం జరిగింది.
మనుబోలు కోదండరాంపురం దేవాంగుల వీధిలో వెలిసినటువంటి శ్రీ పోలేరమ్మ అమ్మవారికి నూతనంగా పంచలోక విగ్రహానికి ఉత్సవ బేరానికి అక్కిశెట్టి నరేంద్ర గారు, వారి శ్రీమతి అయినటువంటి మానసాదేవి గారు అమ్మవారికి ఈరోజు 1,00,000 రూపాయలు చెక్కు రూపంలో సమర్పించడం జరిగింది. వాళ్ళని ఎల్లవేళ ఆ పోలేరమ్మ వాళ్ళ కుటుంబాన్ని సంరక్షించాలని, వాళ్ళకి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.